YouTube Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం పులివెందుల మాదిరిగా ఆంధ్రా,అందుకే వైకాపా అంధకారంలోకి వెళ్ళిందా అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇంకా నలుగురితో సబ్స్క్రైబ్ చేపిస్తే ఇదే వీడియో పది నుంచి ఇరవై మందికి చేరే విధంగా మీరే అవకాశం కల్పించినట్లు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం, అదే వైసీపీ పార్టీ పరిస్థితి ఏ విధంగా తయారు అయ్యింది అంటే అంతా అంధకారంలోకి వెళ్ళిందని జనాలలో బాగా శబ్దం వినిపిస్తూ ఉంది. ఎందుకు అంటే గతంలో ఎన్నికల్లో నూట యాభై ఒకటి సీట్లను కైవసం చేసుకుని ముఖ్యమంత్రి బాధ్యతలను చేపట్టిన జగన్మోహన్ రెడ్డి ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ కూటమి పార్టీలో దారుణంగా ఓటమి పాలు కావడానికి ప్రధాన కారణం పదకొండు సీట్లకే పరిమితం కావడానికి ప్రధాన కారణం పులివెందుల మాదిరిగా ఆంధ్రాను చూశారు, అందుకే అంధకారంలోకి వెళ్ళింది అనేదే నా ప్రధాన అంశం. ఇక ఆంధ్రాలో అంధకారం వెళ్ళడానికి ప్రధాన కారణం ఏమిటి అంటే పులివెందులను ఏ విధంగా పులివెందుల్లో గతంలో వైఎస్ కుటుంబీకులే పులివెందులను నలభై ఏళ్ల నుంచి పరిపాలన చేశారు. పులివెందుల ప్రజానికం వైఎస్ కుటుంబీకులను నమ్మింది. పులివెందుల్లో ఏమి చేసినా ఎక్కడ చేసినా పులివెందుల ప్రజానికం వైఎస్ కుటుంబీకులకే సపోర్ట్ చేస్తారు. ఇది జగమెరిగిన సత్యం. రాజారెడ్డి హయాం నుంచి, రాజశేఖర రెడ్డి హయాం నుంచి దివంగత నేత వివేకానంద రెడ్డి కూడా అందరినీ, ప్రతి ఒక్కరిని వైఎస్ కుటుంబీకులను ఆదరించేది పులివెందుల ప్రజానికం. అందుకే ఒక్కసారి దివంగత నేత రాజశేఖర రెడ్డి గతంలో రెండు సార్లు ముఖ్యమంత్రి అయ్యారు. తరువాత ప్రస్తుతం ఓడిపోయినటువంటి ముఖ్యమంత్రి ఎవరు అంటే జగన్ మోహన్ రెడ్డి. ఈ విధంగా రాజకీయ స్థితిగతులు పులివెందుల నుంచే ప్రారంభం అయ్యాయి. పులివెందుల ప్రజానీకం వైఎస్ కుటుంబీకులకు ప్రాధాన్యత ఇచ్చారు కాబట్టి ఆంధ్రప్రదేశ్ లో కూడా పులివెందుల జనాలు మాదిరి ఆంధ్రప్రదేశ్ లో కూడా నన్ను నమ్మారు కాబట్టి నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చారు కాబట్టి మేము ఏం చేసినా చెల్లుతుంది, ఎంత దూరం వెళ్ళినా చెల్లుతుంది, ఏ రాజకీయం చేసినా చెల్లుతుంది, అంతా ఆంధ్ర పులివెందుల మాదిరిగా మా చేతిలో గుప్పెట్లో ఉంది అనే నినాదం వైపు జగన్మోహన్ రెడ్డి వెళ్ళడం వలన ఆంధ్ర జనాలను తక్కువ అంచనా వేయడం వలన ఆయన జగన్మోహన్ రెడ్డి కేవలం ఆయన పక్కన ఉండే నలుగురు మీద రాజకీయం చేసి ఆధారపడడం వలన ఆ నలుగురే ఇప్పుడు నలుమూలల ఎక్కడా లేని విధంగా రాజకీయ పార్టీని ఆ నలుగురే దిగజార్చారు అనేది నా అంచనా. అటు తర్వాత పులివెందుల్లో కూడా గతంలో మాదిరిగానే పులివెందుల్లో కూడా ప్రజానికం నమ్మారు. కానీ పులివెందుల్లో రాజకీయం కూడా తగ్గుముఖం పట్టడానికి ప్రధాన కారణం ఆ నలుగురే, వైఎస్ కుటుంబీకుల వెంబడి ఉండే ఆ నలుగురే పులివెందుల రాజకీయాన్ని కూడా దిగజార్చినట్లు సుస్పష్టంగా అర్థం అవుతూ ఉంది. రాజారెడ్డి రాజకీయం వేరు, దివంగత నేత రాజశేఖర రెడ్డి రాజకీయం వేరు. ఆయనకు ఉన్న అనుచరగణం, రాజారెడ్డికి ఉన్న అనుచరగణం, రాజారెడ్డికి ఉన్న ధైర్య సాహసాల కార్యకర్తలు, నాయకులు, దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డికి ఉన్న అనుచరగణం, ధైర్య సాహసాలు చూపే అనుచరగణం ఈ జగన్మోహన్ రెడ్డికి పులివెందుల్లో కరువు అయ్యింది. ఎందుకు కరువు అయింది అంటే వైఎస్ కుటుంబీకులు పులివెందుల్లో కూడా తగ్గుముఖం పట్టడానికి ప్రధాన కారణం ఆ నలుగురే. ఆంధ్రప్రదేశ్ లో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని ఏ విధంగా ఆ నలుగురు ఉపయోగించుకొని వాళ్ళ స్వార్థానికి జగన్మోహన్ రెడ్డిని గుడ్డి పరిపాలన విధంగా చేశారు, అరాచక పరిపాలన విధంగా చేశారు, అన్యాయంగా పరిపాలన చేశారు, అసలు దిక్కు మొక్కు లేకుండా ఇష్టానుసారం పరిపాలన చేశారు. పులివెందుల మాదిరిగే ఆంధ్ర ప్రజలు నన్ను నమ్ముతారు, నేను ఏం చేసినా చెల్లుతుంది అని నలుగురి మాటలు నమ్మి అధికారాన్ని జగన్మోహన్ రెడ్డి కోల్పోయాడు అన్నదే నా ప్రధాన అంశం. ఒకవైపు పులివెందుల్లో యథేచ్ఛగా మేము గెలుస్తాం అనే నినాదం, పులివెందుల జనాలు నన్ను నమ్మారు, ఆంధ్రప్రదేశ్ జనాలు కూడా నమ్మారు. కాబట్టి పులివెందుల్లో ఏది చేస్తే అదే శాసనం, ఆంధ్రప్రదేశ్లో ఏది చేస్తే అదే శాసనం. ఆ నలుగురు తప్పుదోవ జగన్మోహన్ రెడ్డిని పట్టించినందువల్ల ఇటువంటి పరిస్థితి, దారుణంగా ఓడిపోయే పరిస్థితి, పదకొండు సీట్లకే పరిమితమయ్యే పరిస్థితి వచ్చింది. అంటే ఇదే ఇదే పులివెందుల మాదిరిగా ఆంధ్రప్రదేశ్ను చూడాలి అనుకుంటున్నా అనుకున్నారు. దానికి ఆంధ్ర ప్రజలు పిచ్చోళ్ళు కాదు, ఎర్రోళ్ళు కాదు. వారు అన్ని గమనించారు, అన్ని చూశారు. అంతా గమనిస్తూ గమనిస్తూ వాళ్ళకు కూడా ఐదు ఏళ్ళు సమయం పట్టింది. మీకు ఐదు ఏళ్ళు సమయం ఇస్తే పరిపాలన సరి పరిపాలన చేయలేదు.
మాకు ఐదేళ్లు పట్టింది నిన్ను అనాలిసిస్ చేసుకునేదానికి, నువ్వు అనర్హునివి అని ఆంధ్రప్రదేశ్ జనాలు నిర్ణయించడం వలన జగన్ రెడ్డి వైకాపా ప్రభుత్వం అంధకారంలోకి వెళ్ళడానికి, పదకొండు సీట్లకు పరిమితం కావడానికి ఇదే కారణం. అటు తర్వాత పులివెందుల ప్రజానీకం నమ్మారు నమ్మారు నలభై శాతం ఓట్లు ఎందుకు నమ్మారు, ఈ పులివెందుల్లో నమ్ముతూ ఉన్నారు అంటే అది రాజారెడ్డి రాజారెడ్డి చేసిన చొరవ వల్ల, రాజారెడ్డి పరిపాలన వల్ల, రాజారెడ్డికి ఉన్నంత అభిమానస్తులు ఉన్నందువల్ల, దివంగత నేత రాజశేఖర్ రెడ్డి అభిమానస్తులు కార్యకర్తలు ఉన్నందువల్ల, హత్య కావించబడ్డ వివేకానంద రెడ్డి అనుచరగణం అభిమానులు కార్యకర్తలు ఉన్నందువల్ల, షర్మిల కావచ్చు, అటు తర్వాత ఇంకొక వాళ్ళ కుటుంబం కావచ్చు, ఎందుకు ఈ నలభై శాతం మీకు ఓట్లు వేశారు అంటే అది ఒక్క రాజారెడ్డి పుణ్యము, రాజశేఖర రెడ్డి పుణ్యమే అని నా ఆలోచన. అన్యదా ఇది ఎవరిని తప్పులు పట్టడానికి ఎవరిని ఉద్దేశించి నేను ఈ వీడియో చేయలేదు. తప్పులు ఉంటే క్షమించగలరు. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగుల కృష్ణయ్య. నమస్తే.